నమస్తే, జనతా న్యూస్ కు స్వాగతం. yadadri bhongir జిల్లా గుండాల మండలంలోని బండకొత్తపల్లి గ్రామంలో దళితుల సమస్యను పరిష్కరించాలంటూ తహసీల్దార్ జలజకుమారికి వినతిపత్రం అందజేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే బండకొత్తపల్లి గ్రామంలోని సర్వే నెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, రెండు వందల ముప్పై తొమ్మిది, తొంభై తొమ్మిది సుమారు ముప్పై ఐదు ఎకరాల భూమిని యాభై సంవత్సరాల క్రితం ఇందిరమ్మ ప్రభుత్వం దళితులకు అందించిన భూమిని నమ్ముకుని సుమారు వంద కుటుంబాలు సేద్యం చేసుకుని బతుకుతున్నామని కొంతమంది TRS నాయకులు ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకుని తనకు అనుకూలమైన వారికి లంచాలు ఇచ్చి పట్టాలు చేయించారు అంటూ పాలి భాగాల భూమిని దళితులందరికీ పట్టా చేయించాలని మోసపూరితంగా వ్యవహరించిన వ్యక్తుల పట్ల చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ కార్యాలయంలో నిరసన వ్యక్తం చేసి తహసీల్దార్ జలజకుమారికి వినతిపత్రం అందజేశారు.
ఇరవై ఎనిమిది, రెండు వందల ముప్పై తొమ్మిది, నలభై, అరవై ఐదు గల సర్వే నెంబర్ల భూములు కొంతమంది దాన్ని మేము అంతా కబ్జాలో ఉన్నాం కానీ అక్రమంగా పట్టాలు చేసుకుర్రు. దాన్ని వెంటనే రద్దు చేయాలని మేము ఎంఆర్ఓ కోరుకుంటున్నాం. రాష్ట్రంలో బండకొత్తపల్లి మాదిగలకు దాదాపు వంద నూట యాభై మంది కుటుంబాలు ఉంటాయి. ఇందిరాగాంధీ గుంట భూమి లేకుండా మాదిగలకు ఉంటే మాదిగలకు బతకమని ఇచ్చిన భూమి ఇప్పటి వరకు కూడా కబ్జాలో ఉన్నాం. గత ఐదారు సంవత్సరాల కింద మా మాజీ సర్పంచి బుచ్చమ్మ భర్త గోపాల్దాస్ వెంకన్న అనే వ్యక్తి TRS ప్రభుత్వం ఉన్న అహంకారంతో కొంతమంది దగ్గర లంచాలకు కకృతి పడి లంచాలు తీసుకొని కొంతమంది దగ్గర లంచాలు తీసుకొని కొంతమందికి ఈ భూమి ఉన్నటువంటి భూమి కొంతమందికి పట్టాలు చేసిర్రు. కావున దయచేసి కబ్జాలో మేము కూడా ఉన్నాము. అట్టి అక్రమంగా చేసుకున్న పట్టాలను క్యాన్సిల్ చేసి మాకున్నటువంటి దళిత మాదిగలకు సమానంగా ఆ పట్టాలు రద్దు చేసి సమానంగా మాకు అందరికీ పట్టాలు చేయాలని మేము ఎంఆర్ఓ గారిని కోరుకుంటున్నాం. ఇంతకుముందు కూడా వినతిపత్రం ఇచ్చినాం. దయచేసి మీడియా మిత్రులు కూడా ఇది ప్రభుత్వం దాకా చేరదీస్తే బండకొత్తపల్లి మాదిగలకు కూడా మీరు పెద్ద సాయం చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి మీ అందరికి కూడా మీకు పాదాభివందనాలు తెలుపుకుంటున్నా. దీని మీద మంచి శ్రద్ధ పెట్టి ఎంఆర్ఓ గారు కూడా మాకు సాయం చేస్తుందని మేము మా మీద దయదలిచి మాకు సాయం చేయాలని బండకొత్తపల్లి మాదిగలం అందరం కోరుకుంటున్నాం.